హాయ్ అండి, welcome back to real life stories. చేతిలో ఉన్న సూది వైపు చూసి ధనుంజయ్ అరికాళ్ళకొచ్చాడు. అసలే మేకులు గాయం తగ్గకపోవడంతో ఆ సూత్తో గగన్ పోట్ల మీద పోట్లు పొడిచి అసలైన నరకమేంటో చూపించాడు. రూమంతా అరుపులు ఎంతో భయంకరంగా వస్తున్నాయి ధనుంజయ్ అరుపులు. వాడి అరుపులు వినలేక తార చెవులు మూసుకుంది. వంటి నిండా సూదులతో గుచ్చి తను ముందుగానే ప్లాన్ చేసి ఉంచుకున్న కబోర్డున్న కవర్ తీశాడు. ఆ కవరున్న వాటిని నేలపై వేశాడు గగన్. వాటిని చూడగానే అందరూ భయంగా చూశారు. అవి ఏంటో కాదు, గొంగళి పురుగులు. తారకి అవంటే చచ్చేంత భయం. గగన్ కోపంగా ఆ పురుగుల మధ్యన ధనుంజయ్ని పెట్టాడు. అవి వళ్ళంతా పాకటం మొదలు పెట్టాయి. వాడి గోల భరించలేక, గగన్ పెట్టే టార్చర్ చూడలేక తార, భారతి, ప్రవళిక బయటకు వచ్చేశారు. తార ఆ గొంగళి పురుగులు చూసిన దగ్గర నుంచి తన ఒళ్ళంతా ఏదోలా అనిపించి పరుగున వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. ధనుంజయ్ రూమ్కి వెళ్ళాలంటేనే భయపడ్డారు అందరూ. సూర్య కూడా బయటే ఉన్నాడు. వాడికి ఆ మాత్రం టార్చర్ ఉండాలి అని. గగన్ ప్లీజ్, నా వల్లంతా చాలా దురదొస్తుంది, వదిలే, నన్ను వదిలే, నీకు దండం పెడతాను అంటూ నెత్తి నోరు బాదుకున్నాడు ధనుంజయ్. కానీ గగన్ వదలలేదు. ఆ పురుగుల టార్చర్ అవ్వగానే ధనుంజయ్ని బయటికి లాక్కొచ్చి సూర్య చేతిలో ఉన్న లాఠీ తీసుకుని కుక్కను కొట్టినట్టు కొట్టాడు. బయటకు వచ్చిన తార గగన్ కొట్టుడు కోపం చూసి భయంతో ప్రవళిక వెనక్కి దాక్కుంది. గగన్ కొట్టే ప్రతి దెబ్బకి ధనుంజయ్ ఒంట్లో రక్తం గడ్డ కడుతుంది. భారతి తన కోపాన్ని తమాయించుకోలేక వంటగదిలోకి వెళ్ళి కారం తెచ్చి ధనుంజయ్ కంట్లో వేసింది. ధనుంజయ్కి అంత ఇంత నరకం కాదు. గగన్తో పాటు భారతి కూడా కర్ర తీసుకొని కొట్టడం మొదలుపెట్టింది. సూర్య అదంతా వీడియో తీసి నవ్వుతున్నాడు. కారు నుంచి దిగారు సుమిత్ర, ధన్య. ఆ ధనుంజయ్ని చూడగానే సుమిత్ర ఒక తన విశ్వరూపం బయటపెట్టింది. భారతి చేతిలో ఉన్న కర్ర లాక్కొని సుమిత్ర కూడా తను ఇవ్వాల్సిన బహుమానం ఇచ్చేసింది. గగన్ని పక్కకి లాగాడు సూర్య. అన్నయ్య కూల్, వాళ్ళు చూసుకుంటారు అని గగన్ లోపల తీసుకొచ్చాడు. గగన్ని కదిలించాలంటేనే భయమేస్తుంది. చాలా కోపంగా ఉన్నాడు. సూర్య బయటికి వచ్చాడు. అప్పటికే ధనుంజయ్ కొన ఊపిరితో ఉన్నాడు. ప్లీజ్, నాకు దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు ఇవ్వండి అంటూ ప్రాధేయపడ్డాడు. ఆ మాటలు విన్న తార కోపంగా బయటికి వచ్చి ధనుంజయని చూసి ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది. ఎంతో భయంకరంగా ఉంది ధనుంజయ్ రూపం.
గొంగళి పురుగు నూగు అంతా వంటికి పట్టి ఆ దురద అతని వంటి నిండా దద్దుర్లు వచ్చాయి. వాడి రూపం నిజంగానే అంత భయంకరంగా ఉంది. నెమ్మదిగా కళ్ళు తెరిచి వాడి రూపం చూసి నవ్వింది తార. ఆడదాని జీవితం నాశనం చేస్తే ఇలాంటి గడితే పడుతుందిరా అంటూ కోపంగా చూసింది. లేవటానికి మాట్లాడడానికి ఓపిక లేదు ధనుంజయ్కి. తారని కోపంగా చూశాడు. నిన్న కాక మొన్నొచ్చావు గగన్ లైఫ్లోకి, నా గుట్టంతా బయటపెట్టి ఇప్పుడు నువ్వు నవ్వుతున్నావా? నిన్ను చంపైనా సరే నేను చస్తాను అన్నాడు ధనుంజయ్. నీకు దమ్ముంటే చంపరా అని తార రెండు కళ్ళు పెద్దవి చేసి చేతిలో ఉన్న చిన్న చిన్న సూదులు ఒకేసారి వాడి వంటి మీద చల్లింది. ఎక్కడ పెడితే అక్కడ వాడి వంటి మీద సూదులు గుచ్చుకున్నాయి. నొప్పితో గజగజలాడాడు. సూర్య అందరినీ లోపలికి పంపించి ఆ ధనుంజయ్ షర్ట్ కాలర్ పట్టుకుని వాడి కోసం ఏర్పాటు చేసిన రూమ్కి తీసుకెళ్ళి లోపల కుక్కల్ని వదిలి డోర్ లాక్ చేశాడు. ధనుంజయ్ అరుపులతో చావు కేకలతో ఆ ప్రాంతం అంతా కాసేపు భయంకరంగా మారింది. తార, ప్రవళిక, భారతి, ధన్య, గగన్, సూర్య అందరూ ఆ రూమ్ కేసి కోపంగా చూశారు. అన్నయ్య, వాడు అరుపులు ఆగాయంటే చచ్చాడు, ఇంకా లోపలికి వెళ్ళండి, మిగిలిన తతంగం అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అందరినీ లోపలికి పంపించి సూర్య రూమ్కి వెళ్ళాడు. ధనుంజయ్ బాడీ చూడాలంటేనే భయమేసింది. తన మనుషుల్ని పిలిచి బాడీ తీసుకెళ్ళమని చెప్పాడు సూర్య. రూమ్లో ఒంటరిగా కూర్చున్నాడు గగన్. అతని కంట్లో సన్నటి కన్నీటి పొర అలుముకొని ఉంది. శృతి ప్రేమ రూపం, ఆమెతో గడిపిన క్షణాలు అన్నీ ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కదిలాయి. టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన పర్సనల్ రూమ్కి వచ్చి శృతి తను పడుకున్న మంచంపై పడుకున్నాడు. తెలియకుండానే అతని కంట్లో కన్నీటి ప్రవాహం మొదలైంది. ఆమెతో గడిపిన క్షణాలు మరచిపోలేనివి. ఎంతో పిచ్చిగా గగన్ని ప్రేమించింది, ఆరాధించింది. కానీ ఆ ప్రేమ ఇంతలా బాధలు చూసి దూరం అవుతుందని ఊహించలేకపోయాడు. ఏవండి అంటూ అతను తల నిమిరింది శృతి. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు గగన్. ఎదురుగా తన భార్య నవ్వుతూ ఉంది. శృతి ఆర్తిగా పిలిచాడు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నానో నీకు తెలీదా? నువ్వెక్కడ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయానండి. మీలోనే ఉన్నాను, మీ గుండెల్లో ఉన్నా, మీ చుట్టూ నేనే ఉన్నాను. మీరు ఇలా నా కోసం ప్రతిరోజు ఏడుస్తూ బాధపడుతుంటే నా వల్ల కావటం లేదు. అసలు పిల్లల కోసమైనా మీరు స్ట్రాంగ్గా ఉండండి. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు చెప్పండి. గగన్ చెంప నిమురుతూ అంది. వాళ్ళని చూడటానికి తార ఉంది కదా, అందుకే నీతో పాటు నేను వచ్చేస్తాను. నన్ను తీసుకొని వెళ్ళిపో శృతి, ప్లీజ్.
నా వల్ల కావటం లేదు నువ్వు లేకుండా బ్రతకడం అంటూ చిన్నపిల్లాడిలా ఏడుస్తూ తన దుఃఖాన్ని బయటపెట్టాడు. ఏంటండి ఆ మాటలు? నాతో పాటు వచ్చేసి తారకి అన్యాయం చేద్దామనా? తను కూడా మీ బాధ్యత. తన మెడలో అగ్నిసాక్షిగా 3 ముళ్ళు వేశారు. మీరు ఇలా నా కోసం ఆలోచించి ఇంట్లో అందరినీ పట్టించుకోవటం మానేస్తే ఎలా చెప్పండి అని గగన్ చెంపలపై కన్నీటిని తుడుస్తూ, నేనొకటి అడుగుతాను కాదని అనకూడదు, సరేనా? చెప్పు శృతి, నువ్వు బ్రతికుండగా ఏమీ చేయలేదు, కనీసం ఎప్పుడైనా చేసి నీ రుణం తీర్చుకుంటాను అన్నాడు. అదేం లేదండి, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, అప్పుడే మిమ్మల్ని మన పిల్లల్ని చూస్తూ సంతోషంగా ఉంటా అంటూ గగన్ నుదుటిన ముద్దు పెట్టి ఆ ధనుంజయని చంపి మంచి పని చేశారండి, చెల్లి జాగ్రత్త అని చెప్పి శృతి రూపం మాయమవ్వగానే గగన్ ఎమోషన్ అంతా ఇంత కాదు. ఎన్ని రోజులు మనసులో దాచుకున్న బాధనంతా బయట పెట్టాడు. అతని ఏడుపు చూసి ఆ చిరుగాలి కూడా బాధపడినట్టుంది. ఆ మేఘంతో చెప్పగానే ఆ మేఘం కూడా గగన్ బాధకి చెలించిపోయి వర్షపు చినుకులుగా మారి గగన్కి ఓదార్పు ఇవ్వాలని చూశాయి. బయట సడన్గా వర్షం పడడంతో ఆలోచనలో ఉన్న తార ఈ లోకంలోకి వచ్చి చుట్టూ చూసింది. భారతి, ప్రవళిక, సుమిత్ర ధన్యతో మాట్లాడుతున్నారు. గగన్ కోసం చూసింది. అతను ఎక్కడా కనిపించలేదు అని తన రూమ్కి వచ్చింది. రూమ్లో కూడా గగన్ లేకపోయేసరికి తార బెడ్ మీద కూర్చొని విండోపై జారిపడుతున్న వర్షపు చినుకులను చూస్తూ బెడ్ మీదకి వాళ్ళ కళ్ళు మూసుకుంది. అక్క, నిన్ను చంపిన వాణ్ణి భూమి మీద లేకుండా చేశాను. నీ ఆత్మకి శాంతి కలిగిందని అనుకుంటున్నా. నా కర్తవ్యం పూర్తయింది అక్క. ఇంకా మిగిలింది పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చి మిగిలిన బాధ్యత కూడా పూర్తి చేస్తాను అనుకొని నిద్రలోకి జారుకుంది. సుమిత్ర, ధన్య, ధనుంజయ్ చావటంతో భారతి సుమిత్రకి ధన్యకి లైఫ్ ఇవ్వాలని ఆలోచించి వాళ్ళని గెస్ట్ హౌస్లో ఉండమని చెప్పి లోపలికి వచ్చింది. ఏంటమ్మా వాళ్ళని గెస్ట్ హౌస్లో ఉంచావని అడిగింది ప్రవళిక. వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి ప్రవళిక. గగన్తో మాట్లాడి ధన్యకి మన ఆఫీస్లో జాబ్ ఇద్దామనుకుంటున్నా. ఇంకా సుమిత్రకి కుట్టు మిషన్ వచ్చంట కదా, తన చేత చిన్న షాప్ పెట్టింది, అదే పెద్ద షాప్గా మారుస్తాను. ఇంతకీ తమ్ముడు ఎక్కడున్నాడు? వాడు తార రూమ్లో ఉన్నారమ్మా. ఉండని, ఇంటికి పట్టిన శని వదిలింది కదా, ఇప్పుడైనా ఇద్దరు ప్రశాంతంగా ఉంటారని సోఫాలో కూర్చుంది. ఇంకా ఉంది.